నమశివాయ అందరికీ నమస్కారం అండి వారికి రాబోయే మూడు రోజులు జరగబోయే తెలిస్తే నిజంగానే మీరంటే ఆశ్చర్యపోతారు అది మీరు నమ్మలేరు కూడా మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం అనేది లేదు అయితే ఈ తులారాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత అనేది తిరుగుతూ ఉంది ఆ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటి పాది మీద ఉంది కానీ మీరు మాత్రం ఆ దేవతని గుర్తించలేదు అలాగే రాబోయే ఆగస్టు ఐదు తర్వాత మీ ఇంట్లో జరుగుతున్నది తెలిస్తే నిజంగానే మీరైతే నమ్మలేరు కూడా ఇది నిజమా అని మీరు అనుకుంటారనమాట అంతటి పెద్ద గుడ్ అయితే మీ ఇంట్లో వినబోతున్నారనే చెప్పుకోవాలన్నమాట అది ఎలాంటి శుభవార్తలు అంటే మూడు పెద్ద శుభవార్తలు అనేది మీరు వినబోతున్నారు అలాగే ఈ రాశి వారికి రాబోయే మీ జీవితంలో మీ ఊహించిన మార్పు అనేది జరగబోతుంది కాబట్టి తక్షణమే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఎటువంటి పని ఉన్నా సరే వాటిని ఆపేసి వెంటనే మీరు ఈ వీడియోని చూడండి అప్పుడు మీకు ఆ దేవత ఎవరు ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది అలాగే ఆ దేవత మీ ఇంట్లో ఎందుకు తిరుగుతుంది అలాగే మీకు వచ్చే మూడు అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోను మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఇక వివరాల్లోకి వెళ్తే తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెందినవారు ఈ తులారాశి పరిధిలోకి వస్తారు ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం పదకొండు ఖర్చు ఐదు రాజయోగం రెండు అవమానం అనేది రెండు అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు నాలుగు ఆరు తొమ్మిది అలాగే కలిసొచ్చే వారాలు మంగళవారం బుధవారం శుక్రవారం ఈ వారాల్లో కానీ ఈ తేదీలో కానీ వీరు ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం వీళ్ళకి ఫలితం అనేది మంచిగా దక్కుతుంది అలాగే కలిసి వస్తుందని చెప్పుకోవాలి అలాగే తులారాశి వారికి స్టార్ నంబర్ అనేది ఐదు అనమాట ఒక్కొక్క నక్షత్రం జాతకులకి ఒక్కొక్క ఉంగరం ధరించడం వల్ల ఎంతో ప్రాప్తి కలుగుతుంది నక్షత్రం జాతకులకి పగడం ఉంగరము స్వాతి నక్షత్రం వాళ్ళకి గోమేదకము విశాఖ నక్షత్రం వాళ్ళకి పుష్యరాగం ఉంగరం ధరించడం వల్ల సంకల్ప సిద్ధి కలుగుతుందనమాట ప్రాప్తి కూడా కలుగుతుందనమాట ముందుగా మనం ఈ తులారాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది ఆ తర్వాత మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి ఏంటి మీ ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది అలాగే మీ కులదైవం ఏమిటి అనేది పూర్తిగా తెలుసుకుందాం కాబట్టి వీడియోని స్కిప్ చేయొద్దు ఈ రాశి వారు స్థిరత్వంగా ఉంటారు ఆనందంగా గౌడ ఉంటారు వాశ్చల్యము కలిగి ఉంటారు దృఢత్వం కలిగి ఉంటారు అంచలంచల విశ్వాసం కలిగి ఉంటారు ఈ రాశివారి మూల సూత్రములు ఇక ఈ రాశివారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు చూడ్డానికి అందంగా ఉండడమే కాదు వీరిని చూడంగానే ఆకర్షణీయంగా ఉండేటువంటి రూపం అనమాద ఇతరులు చూడంగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారనమాట అలాగే ఈ రాశి వారు మిత్రతత్వాన్ని కోరుకుంటూ ఉంటారు ప్రతి విషయాన్ని చోకచాక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు ఈ రాశివారు ఇక ఈ రాశివారు చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగిన వారనమాట ఇక ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు వీరు తాము చెయ్యాలనుకున్న ప్రతి ప్రతి విషయంలో కూడా నిశ్చయంతో ఉంటారనమాట కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనకడరు ఇక ఈ రాశివారు క్రమశిక్షణను ఇష్టపడతారు ఏ విషయంలోనూ నిర్లక్ష్యంగా ఉండరు అలాగే వీరు ప్రతి పనిని కూడా హృదయపూర్వకంగా ఇష్టంగా చేస్తారు ఎవరికైనా సహాయం చేయాల్సి వస్తే ముందుంటారు అలాగే రాశివారు దయ దానగుణము క్షణగుణము కలిగి ఉంటారనమాట ఎవరినైనా గాని వీరిని విశ్వసించిన మంచి ఫలితాలు ఉంటాయన్నమాట వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలిగిన వారనమాట వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చుకోవడానికి ఎవరికీ కూడా సాధ్యం కాదు ఇక ఈ రాశి వారు మాట తీరులో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు ఇతరులతో కలిసి తమ పనిని పూర్తి చేసుకోగల సామర్థ్యం కలిగి ఉంటారు వీరికి మంచి కార్యాచరణ శక్తి ఉంటుంది అనుకున్నది సాధించే వరకు నిద్రపోరనమాట సాధించడానికి ఎంత కష్టమైనా పడే మనస్తత్వం వీరికి ఉంటుంది అలాగే ఈ రాశిలో పుట్టినవారు అందరినీ కూడా ప్రేమిస్తారు వీరిది గొప్ప మనస్తత్వం అని చెప్పుకోవచ్చు ఇక ఈ రాశిలో పుట్టిన వారికి సహనం చాలా ఎక్కువ ఏవైతే పన్నెండు రాసుల కల్లా సహనం ఎక్కువ కలిగిన రాసు ఏదైనా ఉంది అంటే ఈ రాశి మాత్రమే అని చెప్పుకోవాలి ఈ యొక్క గుణం వల్ల వీరు చాలా ప్రత్యేకంగా అందరికీ కూడా నచ్చేలాగా కనిపిస్తూ ఉంటారు ఇలాంటి చికాకునైనా ధైర్యంగా ఎదుర్కొంటారు అందరికీ నచ్చేస్తారు అలాగే ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో వీరు కష్టాల్లో వదిలేసి వెళ్ళిపోయే రకం కాదు అయిన వాళ్ళకైనా స్నేహితులకైనా ఏమాత్రం కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులైనా సరే వారు కష్టాల్లో ఉంటే వారికి వెన్నుగా ఉంటారన్నమాట ఒక్కసారి ఎప్పుడైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారిని మాత్రం జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటారు మోసం చేయడం గురించి ఎప్పుడూ కూడా ఆలోచించరు అలాగే వీరు మోసపోరు కూడా వీరిని మోసం చేయడం ఎవరి వల్ల కూడా కాదనమాట స్నేహంగా వారికి వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయంగా ఉంటారు ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదని కాపాడుకోవడానికి జాగ్రత్త పడుతూ ఉంటారు చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు వీరి గొడవలకి చాలా దూరంగా ఉంటారు ఇక ఈ రాశి వారు రంగు తెలుపు అదృష్ట సంఖ్య ఆరు అదృష్ట వారం శుక్రవారం ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులను పొందే అవకాశం అనేది ఈ రాశి వారికి కనిపించబోతుందని చెప్పుకోవాలి మంచి ధనం ధన సంపాదన స్వగ్రహం నిర్మించుకోవడం జరుగుతుంది ఇక ఈ రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంది కానీ మీరు ఆమెను గుర్తించట్లేదు మీరు ఒకవేళ గమనించుకుంటే గత ఐదు సంవత్సరాల నుండి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని విషయాలను కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తప్పాయి దానికి కారణం ఎవరో కాదు అది కేవలం ఈ దేవత అనుగ్రహంతోనే మీకు ఈ కరుణ అనేది కలిగింది ఎందుకంటే ఆ దేవత ఎప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుతుంది కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు కూడా కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు తప్పించుకుంటూ ఉంటారు ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు ఇవన్నీ ఏంటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ కూడా సంరక్షిస్తుందని అర్థం అన్నమాట అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరు ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడలో మనం తెలుసుకుందాం ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుంది కానీ ఈ రోజుల్లో ఎవరికీ కూడా వాళ్ళ కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేది ఉండడం లేదు ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి చాలా చక్కగా అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండే వాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బతుకుతున్నారు అలాగే వాళ్ళు ఏమాత్రం కూడా ఇటువంటివన్నీ అస్సలు పట్టించుకోవట్లేదు మీరు ఇవన్నీ ఎప్పుడూ కూడా మంచిగా ఆరాధించుకోవాలి ఇక వరకు అయితే ఈ రాశివారు ఆర్థికంగా ఎంతో కొంత నష్టపోవడం జరుగుతుంది అంటే రాశి చక్రంలో అన్నిట్లో పన్నెండు రాశుల్లో చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ రాశివారే అని మనం చెప్పుకోవచ్చు కానీ ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఏ రాశి వారు కూడా నష్టపోలేదని మాత్రం చెప్పుకోవచ్చు కానీ మీరు ఇంకా ఆ నష్టం నుంచి తీరుకోలేకపోతున్నారని కూడా మనం గమనించుకోవచ్చు దీనికి కారణం మీ కులదైవాన్ని మర్చిపోవడం కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి మనకి ఆ కారణం అనేది తెలియక సతమతం అవుతూ ఉంటామన్నమాట ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాం అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని ఆ కులదైవానికి మీకు కుదిరితే విగ్రహాన్ని తెచ్చుకోండి లేదా పటాన్ని తీసుకొని రండి అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి కులదైవం ఎవరు అనేది తెలుసుకొని నిత్యం ఆమెను స్మరించుకుంటూ లేదంటే ఆ దేవతని అంటే మీ కులదేవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆమె నిత్యం మీరు పూజించుకోవాలి ఇలా చేస్తే మీకు దేవత కటాక్షం అనేది మరింత పెరుగుతుంది అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకోవాలి ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి అంటే మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవి ఏమీ కూడా పనికిరావు మనకి ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే మనం ఏది కూడా పొందలేము కాబట్టి ఖచ్చితంగా ఈ రాశివారు ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే నెగ్లిజెన్స్ చేయకుండా వెంటనే తెలుసుకోండి కాబట్టి మీరు మీ కులదైవాన్ని గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా వాళ్ళని ఆరాధించుకోవాలి ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి అలాగే మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏమిటి అంటే మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు ఆ పనిని వెంటనే తక్షణం మీరు మానేయాలి ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా పక్క వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు ప్రతి ఒక్క పనిని ప్రతి ఒక్క విషయాన్ని అంతా కూడా ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారన్నమాట అలా ఎప్పుడూ కూడా చేయకూడదు ఇక ముందుగా మనం మీ రాశివారి గురించి చెప్పేస్తూ ఉంటాము ఇక ఈ రాశివారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమపడుతూ ఉంటారు అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలం అవుతుంది దానికి కారణం కూడా ఓపెన్గా ఉండడం ఎప్పుడూ కూడా ఏ పని అయినా చేయాలి అనుకుంటే మీరు ఎవరికీ కూడా చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పని చేయండి అలాగే మీ మీద నమ్మకం పెట్టుకొని దైవం మీద మీరు నమ్మకం పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్క వారిని చెప్పేసి చూడండి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి మీకే తెలుస్తుంది ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తవుతుంది ఇక ఈ రాశివారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు టాలెంట్గా ఉంటారు మీకు పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదనమాట ఎప్పుడూ కూడా అలాగే మీకు కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని అందుకుంటారు కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వలన మీరు ఎక్కువ శాతంగా ఫీల్ అవుతూ ఉంటారనమాట అయితే ఇక్క మీదట మీరు బాధపడాల్సిన పని లేదు మీ గ్రహాల్లో ఇప్పుడు అవి మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయని చెప్పుకోవాలి మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకపోతుంది ఇప్పటి మీరు చేసిన మంచి గుణం మీ మంచి పనులు మీకు ఫలితంగా అనేవి రాబోతుంది ఇక ఇక్కడి నుంచి మీ కర్మఫలాలు ఏవైతే మంచిగా మీరు చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చేలాగా వస్తున్నాయన్నమాట అలాగే ఆగస్ట్ రెండు తర్వాత మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటంటే ఎవరైతే పెళ్ళికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు ఉన్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదరబోతున్నాయని చెప్పుకోవాలి అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మంచి స్థాయిలో జాబ్ అనేది ఏర్పడుతుంది ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కానివ్వండి ఇల్లు కానివ్వండి వాహనం కానివ్వండి కొనాలి అంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం ఆసనమైందని చెప్పుకోవాలి అలాగే ఇది శ్రావణ మాసంలో మీరు ఏదనుకుంటే అది జరిగిపోతుంది కాబట్టి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వారు ఎంతో కష్టపడి చదువుకుంటూ ఉంటారు ఎగ్జామ్స్ అనేవి రాశారో అలాగే విదేశాల స్టడీ కోసం అప్రోచ్ అయ్యారో ఈ సమయంలో మంచి అనేది మీకు స్టార్ట్ అవుతుంది ఇక మీ హెల్త్కు సంబంధించిన కొన్ని విషయాలను అయితే జాగ్రత్తగా ఉండాలి ఇక్కడి నుంచి మీకు కాస్త కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి అప్ అండ్ డౌన్గా ఉంటాయి అంటే మీరు పెద్దగా గాబరపడాల్సిన అవసరం అయితే లేదు పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు ఎక్కువగా చికాకుగా చిరాగ్గా ఉండేలాగా చేస్తూ ఉంటుందన్నమాట చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తుంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదండి అది కూడా కాక సమ్ అంటే సీజన్ అనేది మారుతూ ఉంటుంది కాబట్టి చిన్న చిన్నవి అనేది వస్తూ ఉంటాయి అన్నమాట అలాంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి ఇక ఈ రాశి వారు ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీద చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉంటుందో దాని మీద మీరు కొంచెం కాన్ఫిడెంట్ అయితే చెయ్యండి హెవీ ఫుడ్ని కంప్లీట్గా మీరు తీసుకోకండి ఎక్కువగా తీసుకోమకండి ప్రతిదీ కూడా లైట్గా తీసుకోవాలి మేం చెప్పిన విధంగా చూసుకుంటే సరిపోతుంది మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది ఇక ఈ రాసేవారు ఇక్కడ నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు ఎందుకు అంటే ఇక్కడి నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచి జరగబోతుంది మీరు చేయవలసింది కేవలం ఒకే ఒక్క పని మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది మీ కులదైవానికి ధూపం దీపం నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకొని ఆ దేవతని ఆనందపరచండి తద్వారా మీ లైఫ్ ఇట్టే మారిపోతుంది అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి అన్నదానం వస్త్రదానం లేదా ధనరూపేణ అనాథలకు వృద్ధులకు మీకు చేదనంత సహాయం చేయండి తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్య అనేది పొందుతారు మీ గ్రహాలు అనేవి కూడా మారిపోతాయి అలాగే ఈ రాశివారు ఎప్పుడూ కూడా గోమాతను ఆరాధించండి ఎందుకు అంటే గోమాత అంటే సకల దేవత స్వరూపం అని అర్థం అన్నమాట అందుకని గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను అయితే మీరు పొందుతారు ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి ఈ రాశివారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ఇలా దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వల్ల మనకి ప్రతిదీ కూడా మీ కోరికలు త్వరగా నెరవేరిపోతాయి ఇక ఈ రాశివారు మనసులోని భావాలను భగవంతుడికి త్వరగా చేరుతాయి ఈ దీపం మనసుకి శాంతిని ఇస్తుంది మెరిసే కాంతి దృష్టి శక్తులను దూరం చేస్తుంది అలాగే తులసి కోట ముందు కూడా దీపం వెలిగిస్తే మీకు సకల శుభాలు కలుగుతాయని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు ఇక ఈ రాశికి చెందిన వ్యక్తులు మంగళవారం నాడు దుర్గాదేవి కుంకుమ పూజ చేసి మినుమోలను దానం ఇవ్వాలి అలాగే గురువారం నాడు శివాలయంలో అభిషేకం చేసిన తర్వాత శనగులను దానం ఇవ్వాలి ఇలా చేయడం వలన మీకు మంచి శుభవార్త శుభ ఫలితాలు అనేది కలుగుతాయి ఇక ఈ రాశి వారు మరింత శుభ ఫలితాలను పొందాలనుకుంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం కనకధార సూత్రం శ్రీ సూత్రం పాటించడం అలాగే ప్రతినిత్యం దీపారాధన చేయడం అలవాటు చేసుకోవాలి ప్రతినిత్యం దీపారాధన వలన శక్తి స్వరూపమైన అమ్మవారు అనుగ్రహించి ఇతి బాధను తొలగిస్తుంది అలాగే శ్రీకృష్ణుని పూజించడం ఆరాధించడం శ్రీకృష్ణుని ఆలయ దర్శనం వలన మీరు మరింత శుభ ఫలితాలనేది పొందుతారనమాట ఈ రాశివారు తెలుసుకున్నారు కదండి ఏ దేవత మిమ్మల్ని మర్చిపోతుందో ఏ దేవతను మీరు మర్చిపోయారో అనేది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో ఓం నమ శివాయ